శ్రీకాళహస్తి మండలంలోని మేళ్లచెరు గ్రామంలోని మామిడి తోటలో ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతుందని సమాచారం రావడంతో శ్రీకాళహస్తి అటవీశాఖ అధికారి లోకేష్ తమ సిబ్బందితో కలిసి మేళ్లచెరు గ్రామానికి వెళ్లి ఎర్రచందనం అక్రమ రవాణా చేస్తున్నటువంటి ఐదుగురును వెంబడించి పట్టుకోగా వారిలో శ్రీనివాసులు, సుబ్బారాయుడు అనే ఇద్దరిని పట్టుకుని వారి వద్ద నుంచి నూట ముప్పై ఒక్క కిలోల సుమారు మూడు లక్షల విలువ చేసే పది ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నామని, నిందితులపై కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తున్నామని తెలియజేశారు. అలాగే పరారీలో ఉన్న వారిని కూడా త్వరలోనే పట్టుకుంటామని అటవీశాఖ అధికారి లోకేష్ తెలిపారు.
Okay, good afternoon. So ఈరోజు మనకి శ్రీకాళహస్తి రేంజ్ లిమిట్స్లో మార్నింగ్ మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. రెడ్ శాండర్స్ని ఇల్లీగల్గా కట్ చేసి తమిళనాడులో ఉన్న వేరియస్ లొకేషన్స్కి ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్పి స్మగ్లర్స్ ప్లాన్ చేస్తున్నట్టు. సో ఇమీడియట్గా మా సెక్షన్ స్టాఫ్ని పంపించగా అక్కడ ఒక మ్యాంగో గార్డెన్ ఉంటుంది మేలచూరులో. అందులో కొంత ఒక ఐదు మంది కొన్ని రెడ్ శాండర్ లాగ్స్ని దాచిపెడుతూ కనపడ్డారనమాట. ఇమీడియట్గా మన వాళ్ళు వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తే ఒక ఇద్దరు దొరికారు, మిగతా ముగ్గురు పారిపోయారు. సో అక్కడ లాగ్స్ అన్ని వెతికి చూడంగా ఒక టెన్ లాగ్స్ ఉన్నాయి. టోటల్గా వన్ థర్టీ వన్ కిలోస్ ఉన్నాయి. వాటి వాల్యూ సుమారుగా త్రీ ల్యాక్స్ ఉంటుంది. తర్వాత ఇద్దరు ముద్దాయిలను మనం తీసుకొచ్చాము. ఇప్పుడు రెడ్ శాండర్ కోర్టు స్పెషల్ కోర్టులో రిమాండ్ కోసం పంపిస్తున్నాము. తర్వాత పారిపోయిన ముగ్గురు ముద్దాయిల్ని కూడా మేము త్వరలోనే అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము. అదేవిధంగా ఇప్పుడు చెప్పేది ఏమంటే, ఈ రెడ్ శాండర్స్ కేసులు చాలా సివియర్గా ఉంటాయి. ఇలాంటి తప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, ఏ ఇష్యూస్ ఉన్నా కూడా if you approach మా మా దగ్గర ఏ అవకాశం ఉన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాం ఫారెస్ట్లో ఉన్న ఫ్రింజ్ విలేజ్కి. అంతేకాని ఇలా స్మగ్లింగ్ కానీ పోచింగ్ యాక్టివిటీస్ కానీ ఎవరు చేయొద్దని చెప్పి మీడియా మూలకంగా అందరినీ తెలియజేయడం జరుగుతుంది. Thank you.